ఏంటి విడదల రజని రాజకీయాలు ఎలా ఉన్నాయి అసలు? ఆవిడ టీడీపీ నుంచి వైసీపీలోకి వచ్చింది, ఇప్పుడేమో టీడీపీని విమర్శిస్తూ ఉంటుంది. ఆవిడ పథకాలు సరిగా చేస్తుంటే ఆ రోజు ఓడిపోయి ఉండేది కాదు కదా.
అది ఒక లెక్కకి చెప్పాలంటే అది కూడా నిజమే. కానీ పార్టీ దగ్గర పార్టీ అయ్యేటప్పటికీ అది ఎలా అయిపోయిందేమో తెలియదు ప్రస్తుతానికి. కానీ విడదల రజనీ గారు కూడా చాలా అంటే చాలా రాంగ్ మాట్లాడారు. అది ఏంటంటే, ఒకప్పుడు ఎక్కడో వేరే కంట్రీలో ఉన్న ఆమెని ఇక్కడికి వస్తే, చిలకలూరుపేటకి వస్తే పిలిచి పదవి ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. ఆమెకు కూడా ఓనమాలు నేర్పించాడండోయ్ చంద్రబాబు నాయుడు గారు. ఎవరిని తప్పుగా చూడలేదు, ఎవరిని తక్కువ చేసి మాట్లాడలేదు, ఎవరిని కూడా ఆడవాళ్ళు వీళ్ళని ఎప్పుడు హేళనగా కూడా చూడలేదు. ఆడవాళ్ళనే గద్దె ఎక్కించారు, ఆడవాళ్ళకే పట్టం కట్టారు, ఒక మహిళలకే స్థానాన్ని ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. అటువంటి చంద్రబాబు నాయుడు గారు పెట్టిన రాజకీయ భిక్షను తీసుకొని వీళ్ళు ఈ వేరే ఈ వేళటి రోజున పార్టీలు మారి అధికార పార్టీలోకి వెళ్ళిన తర్వాత వాళ్ళని విమర్శించడం చాలా అంటే చాలా బాధాకరమైన విషయం. అది ఏంటంటే అసలు అంత విమర్శించాల్సిన అవసరం ఏంటి? విమర్శించొద్దు కదా. మీరు పెట్టిన భిక్షను చంద్రబాబు నాయుడు గారు ఇది నాకు ఈ రాజకీయ ఫీల్డ్ అని మాట్లాడిన రజనీ మేడం గారు, అన్నా జగన్మోహన్ రెడ్డి అన్నా అని మరి జగన్మోహన్ రెడ్డి గారి తరఫున ఎలా మాట్లాడారో ఏంటో నాకేమీ అర్థం కాలేదు. ఒక స్టేజ్ మీద కొన్ని వేల మంది ప్రజల ముందల అలా మాట్లాడారు. ఎందుకు మాట్లాడారో నాకు తెలియలేదు. అంటే పార్టీ మారినంత మాత్రానే మీరు గొడుగులు పట్టేసేస్తారా? వాన వస్తే పట్టండి అమ్మా, ఎండ కాస్తే పట్టండి, అటు ఇటు లేని కాలంలో అలా పట్టొద్దు. పట్టి మిమ్మల్ని మీరు మీ రాజకీయ భవిష్యత్తుని ఏ మిమ్మల్ని మీరు ఆగం చేసుకోవద్దు. ఎందుకు ఇలా చేసుకుంటున్నారో నాకు కూడా అర్థం కావట్లేదు ప్రస్తుతానికి. అలా చేసుకోవద్దు కదా. ఎందుకు ఇలా మాట్లాడారు? ఎందుకు ఇలా బ్లేమ్ అయ్యారు? ఎందుకు ఇలా మీ రాజకీయ భవిష్యత్తుని మీ చేతులారా మీరే ఆగం చేసుకున్నారు? అంటే ప్రజలలోకి వెళ్ళి ప్రజల బాధలు సాధకులు చూడరా? ఒక ఎమ్మెల్యే ఒక ఎంపీ అయిపోయినమ్మటనే మీరు ఇక ఏసీ రూముల్లో కూర్చుంటారా? ఏసీ రూములు కార్లు ఉంటే చాలా మీకు. ప్రజలలోకి వెళ్ళండి, ప్రజలలో ప్రతి ఒక్కరిని కష్టమేంటి, బాధ ఏంటి, మీరు ఎలా ఉన్నారు అని అడగండి. అప్పుడు చెప్తారు వాళ్ళు. ప్రతి వీధి, ప్రతి సందు, ప్రతి గొంది తిరగండి. వాళ్ళు ఎప్పుడు ఇళ్లల్లో ఉంటారో, ఎప్పుడు పనులకు వెళ్తారో కనుక్కొని మరీ ఒక రాజకీయ నాయకులుగా తిరగండి. తిరిగితే వాళ్ళు చెప్తారు మీకు బాధ ఏంటో, వాళ్ళు మీరు చేస్తున్న పరిపాలన వలన పడుతున్న ఇక్కట్లేంటో, ఇబ్బందులేంటో, మీ చేతగాని పరిపాలన వలన వాళ్ళు అనుభవిస్తున్న నరకమేంటో వాళ్ళు వాళ్ళకిగా మీకు లైవ్లో చూపిస్తారు. అంతేగాని మైక్ ఒకటి దొరికింది కదా, ఏ స్టేజ్ డె డెకరేషన్గా అలంకరి అలంకరించారు కదా, అందంగా అలంకరణ చేశారు కదా, మా శారీలు కట్టుకొని మేము అలంకరణమైనటువంటి శారీలు కట్టుకొని వచ్చి మేము స్టేజ్ మీద కూర్చొని మాట్లాడుతున్నామని మాట్లాడొద్దు ఎప్పుడు. పార్టీకి ఏ పార్టీకి ఆ గొడుగు పడతారా మీరు? పెట్టేది ఒకళ్ళు రాజకీయ భిక్ష, మాట్లాడేది ఇంకొకళ్ళ గురించి. ఏంటమ్మా ఇది? మీ ఫ్యామిలీలో కూడా అలాగే ఉంటారా మీరు? మీ అమ్మ నాన్న మీకు లైఫ్ ఇస్తే మీరు వేరే వాళ్ళ గురించి మాట్లాడతారా? మీ ఫ్యామిలీ ఎలాగో, మీ చదువు ఎలాగో, మీ బ్రతుకు ఎలాగో, మీరు ఎదిగొస్తున్న మెట్టు అలా ఎలాగో అలాగే మీరు ఎంచుకున్న ప్రొఫెషనల్ కూడా అలాంటిదే. మీకు పెట్టిన రాజకీయ భిక్ష కూడా అటువంటిదే. చంద్రబాబు నాయుడు గారు నన్ను అంత అర్హత అయితే నీకు లేదమ్మా రజనమ్మ, మరి ఎందుకు మాట్లాడావో ఏంటో నాకేమీ తెలియదు. ఇక పవన్ కళ్యాణ్ గారి గురించి నువ్వు అసలు సైలెంట్ అయిపోవాలి, మాట్లాడే అర్హత కూడా నీకు లేదు. నువ్వేంటో చిలకలూరిపేట ప్రజలకు తెలుసు, గుంటూరు వాస్తవ్యులైన ప్రజలకు తెలుసు, అందరికీ తెలుసు. కానీ నీకు విమర్శించే అర్హత కానీ అధికారం కానీ లేదు. ఎందుకనంటే వీళ్ళే నీకు ఫస్ట్ ఇక్కడ నీడనిచ్చింది, వీళ్ళే ఫస్ట్ నీకు అన్నం పెట్టింది, వీళ్ళే నీకు ఫస్ట్ అవకాశాన్ని ఇచ్చింది. ఈ అవకాశాన్ని తీసుకొని నువ్వు పార్టీ మారి అధికార పార్టీలోకి వెళ్ళి నువ్వు వీళ్ళని విమర్శిస్తావా? ఇప్పుడు తిరుగు ప్రజల్లో, ఇప్పుడు తిరుగు నువ్వు ప్రజల్లో ఏ సెక్యూరిటీ కూడా లేకుండా, నీ పక్కన ఒక్క సెక్యూరిటీ కూడా లేకుండా ఒక సాధారణ మహిళగా ఈ వేళటి రోజున నువ్వు తిరిగితే ప్రజలు నీకు ఏమి సమాధానం చెప్తారో, ఎటువంటి పట్టాన్ని అంటగడతారో, ఎటువంటి అధికారాన్ని నీకు ఇస్తారో తెలుస్తుంది. నువ్వు కారులో తిరిగి దండాలు పెడతాం కాదు, కాళ్లతో నడిచి ఎండలో కాళ్లతో నడిచి ఇప్పుడు తిరుగు. రేపు వచ్చే ఎలక్షన్లలో ఎవరు అవుతారో ముఖ్యమంత్రి, ఎవరవుతారో ఎమ్మెల్యే, ఎవరవుతారో డిప్యూటీ సీఎం బయటపడుతుంది. అంతేగాని పార్టీ మారాం కదా, అధికార పార్టీలోకి వచ్చాం కదా అని నారా చంద్రబాబు నాయుడు గారి అర్హత నీకు లేదు, పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడే హక్కు నీకు లేదు. ఇది కొంచెం నువ్వు కూడా రోజా మేడం లెక్క, అంటే రోజా మేడం అంతా ఫైర్ బ్రాండ్ అయితే నువ్వు లేవు, కానీ నువ్వు మెత్తనైన కత్తివి. ఆవిడ ఏంటంటే పెట్రోలు, నువ్వేంటంటే మెత్తనైన కత్తివి, కనపడకుండా వేసేస్తావు అన్నమాట. అటువంటి బ్రాండ్ నువ్వు. ఇక రోజా మేడం ఏంటంటే ఒక రకంగా సినిమా ప్రపంచంలో హీరోయిన్, మరొక రకంగా రాజకీయ నాయకురాలు. తెలుగు మహిళా అధ్యక్షురాలు పదవి ఇచ్చిందే రోజా మేడం గారికి చంద్రబాబు నాయుడు గారు.
అప్పటి వరకు తెలుగు మహిళా అధ్యక్షురాలంటే ప్రజలకు తెలియదు. తెలియని పదాన్ని, ఏ అధికారాన్ని, హక్కుని ఇచ్చి పట్టం కట్టిందే చంద్రబాబు నాయుడు గారు. అటువంటి చంద్రబాబు నాయుడు గారి గురించి మీరు మాట్లాడిన మాటలు, మీరు పారేసిన మాటలు, మీరు విసిరిన ఛాలెంజ్లు, ఇవన్నీ ఏంటో? ఇప్పుడు ఏమైపోయారు మీరు? అసలు ఎక్కడున్నారు ఇప్పుడు? సైలెంట్ అయిపోయారు ఏంటి మీరు? ఎందుకంత సైలెంట్ అయిపోయారు? ఏ ప్రజల్లోకి వెళితే చెప్పులు చీపులు తీసుకొని కొడతారని భయమా? ఒక్కసారి వెళ్ళి చూడరా, ఒక్కసారి వెళ్ళండి ప్రజల్లోకి. ఓదార్పు యాత్ర ఇప్పుడు చేస్తారో, పాదయాత్ర చేస్తారో, ఇప్పుడు కాళ్లతో నడిచి ఎర్రటి ఎండలో వాళ్ళు పడుతున్న బాధలేంటో, వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలేంటో ఇవి కొంచెం మీరు కూడా చూస్తే అప్పుడు మీరు అప్పుడు ఏం చేశారో ఇప్పుడు మీకు అర్థమవుతుంది. మీరు అప్పుడు ప్రజలు మీ దగ్గరికి వస్తే మీరు ఎలా ప్రవర్తించారో, మీరు ఎలా మాట్లాడారో, మీరు ఎలా బిహేవ్ చేశారో అంతా అర్థమవుతుంది. ఈ వేళటి రోజున మీరు వెళ్ళండి ప్రజల కాళ్ళ దగ్గరికి. ఒకప్పుడు ప్రజలు మీ కాళ్ళ దగ్గరికి వచ్చారు కదా. రండమ్మా, ప్రజలు ఎదురు చూస్తున్నారు మీకోసం, రండి దయచేసి.